బీజేపీతో వైసీపీ నేరుగా పొత్తు పెట్టుకోవచ్చు. ఒక దశలో జాతీయ మీడియాలో ఎన్డీఏలో వైసీపీ భాగస్వామి కావచ్చు, ఇట్లాంటి కథలు కూడా వచ్చాయి. నిజంగా అవకాశం ఉందా? గత ఈ ఐదేళ్ల పదవీ కాలంలో ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అన్ని విషయాల్లో నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని బలపరుస్తూనే ఉన్నారు, పూర్తి మద్దతుదారుగా నిలబడ్డారు, చిన్న విమర్శ కూడా ఆయనగా చేయలేదు. అటువంటి అప్పుడు ఎందుకు పొత్తు పెట్టుకోకూడదు ఈయనతోనే? జగన్ అంతగా బలపరుస్తున్నప్పుడు టీడీపీ గురించి మళ్ళీ ఎందుకు చంద్రబాబు వచ్చాడు వెళ్ళాడు యూటర్న్ తీసుకున్నాడు కదని ఆర్ఎస్ఎస్ వాళ్ళు అంటున్నారు అనేది కథనాలు ఉన్నాయి, సమాచారం ఉంది. కానీ జగన్తో బీజేపీ ఎందుకు పొత్తు పెట్టుకోవచ్చు కదా, పాసిబిలిటీ లేదా? జగన్ వర్సెస్ చంద్రబాబు ఉందా లేదా? ఇది ఇది ఒక ఆసక్తికరమైన ప్రశ్న. ఎందుకంటే ఇదే సమయంలో అంటే జగన్ అనగానే అందరూ పోలుస్తూ వచ్చింది నవీన్ పట్నాయక్, ఒరిస్సా ముఖ్యమంత్రి. జగన్ నవీన్ పట్నాయక్ లాగా మోదీని బలపరచడం అనధికారం. కేసీఆర్ కొన్ని రోజులు అటున్నాడు, ఇటు అయ్యాడు, మళ్ళీ ఇప్పుడు ఎటున్నాడో తెలియదు. సో నవీన్ పట్నాయక్తో బీజేపీ చర్చలు జరుపుతోంది. అసలు అవిచ్ఛిన్నంగా అధికారం చెలాయిస్తున్న నవీన్ పట్నాయక్ బీజేడీ భా బిజు జనతాదళ్ బీజేపీతో పొత్తు కోసం సిద్ధమైంది, చర్చలు జరుగుతున్నాయి, స్థానాలన్నీ ఇప్పుడు తమకున్న ప్రధాన ప్రధాన ప్రతిపక్షం నుంచి తాము అధికారంలోకి రావడానికి ప్రయత్నించడమా పొత్తు పెట్టుకోవడమా అన్న దాంట్లో పొత్తు పెట్టుకుందామనే ఉంది బీజేపీ. ఎందుకంటే వాళ్ళు కేంద్రంలో మూడోసారి రావడం, హ్యాట్రిక్ ఇవన్నీ ఎన్ని చెప్పినా వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ భయాలు వాళ్ళకున్నాయి, వాళ్ళ సవాళ్ళు కూడా వాళ్ళకున్నాయి. కాబట్టి నవీన్ పట్నాయక్తో వాళ్ళు చర్చలు ప్రారంభించారు. ఓకే, నవీన్ పట్నాయక్ పూర్తిగా తగ్గి వాళ్ళకి సీట్లు ఇస్తారా లేదా అనేది ఒకటే ఇప్పుడు ప్రశ్న మిగిలింది. కానీ నవీన్ పట్నాయక్ బి బి అమిత్ షాల చర్చలు కానీ బీజేడీ బీజేపీ అలయన్స్ అనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది. ఈరోజు అది ఫైనలైజ్ అవుతుందని చెప్తున్నారు. ఆ అవకాశం ఉంది. ఒరిస్సా పరిస్థితి చూసినప్పుడు బీజేపీ ఎత్తులు పై ఎత్తులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే మరి నవీన్ పట్నాయక్ అయినప్పుడు జగన్ ఎందుకు కాకూడదు? రెండు సమస్యలు జగన్ను ఎన్డీఏలో భాగస్వామిని కానివ్వవు. అది ఒకటి తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ పరిస్థితి, తెలుగుదేశం పాత్ర. అంతకు మించి క్రైస్తవ రాజ్యము, జగన్ క్రై క్రిస్టియన్ చీఫ్ మినిస్టరు అనే పద్ధతిలో చాలా తీవ్ర స్థాయిలో వీళ్ళు దాడి చేశారు. బీజేపీ మత రాజకీయాలకు ఆంధ్రప్రదేశ్లో అంటే తెలంగాణలో మజ్లీస్ను ఉపయోగించుకున్నట్టే ఆంధ్రప్రదేశ్లో క్రిస్టియన్ కార్డును వాళ్ళు ఎక్కువగా ఉపయోగించాలనుకున్నారు. జగన్ ఆయన కుటుంబ నేపథ్యం రాజశేఖర రెడ్డి నుంచి ఉన్నది, ఇది ఇది వాళ్ళకు బాగా ఆ వ్యూహానికి పనికొచ్చింది. ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు జగన్తో పొత్తు పెట్టుకుంటే అది సోషల్గా సామాజికంగా ఇరు పార్టీలకు కూడా మేలు చేయదని వాళ్ళకి తెలుసు. మూడవది, పూర్తిగా వ్యక్తిగత పార్టీగా ఉన్న వైసీపీ లాంటిది ఎన్డీఏలో ఇమడటం కుదరదు అనేది జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. మూడవది, నాలుగవది, తెలుగుదేశం పార్టీ అంత దగ్గరే అన్ని చర్చలు జరుపుతూ వాళ్ళ భాగస్వామిగా ఉన్న జనసేన ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నప్పుడు ఒకవేళ అలాంటి పొత్తులు చర్చలు జరిగినా అవేమి విశ్వసనీయంగా ఉండవు అనే అంశం కూడా ఇక్కడ ఒకటి ఉంది. అన్నింటినీ మించి ఒంటరిగా ఉంటాను, అసలు ఎవరికి మెజారిటీ రాకూడదు, నా మద్దతు మీద ప్రభుత్వాలు ఆధారపడాలి ఈ పద్ధతిలో జగన్ చెప్తూ వచ్చారు, కలలు కూడా కంటూ వచ్చారు. మొన్న కూడా శాసనసభలో చెప్పారు, అది జరుగుతుందో తెలియదు. అంటే పూర్తి విధేయత, బ్లాంక్ చెక్, మీరు చెప్పినట్టు చేయటం, అధికారంలో ఉండి చేయటం వేరు, ముందుగానే పొత్తుల్లో కమిట్ కావటం వేరు. దీనికి వైఎస్ఆర్ పార్టీ సిద్ధంగానూ ఉండదు. ఒకవేళ వాళ్ళు సిద్ధపడితే వైఎస్ఆర్ పార్టీకి ఉన్న ఓట్ బ్యాంక్ అనేది గ్రామ ప్రాంతాల్లో S C, S T, Christian, convert Christian, ఈ పెద్ద శిబిరం ఇది చెదిరిపోతుంది. ఇప్పుడు ఇప్పటికే షర్మిల కాంగ్రెస్ పార్టీ ఒక ప్రయత్నం చేసింది షర్మిల ద్వారా, ఆమె ఈ మాటలు, ఆమె భర్త అనిల్, బ్రదర్ అనిల్, ఇవన్నీ ఆయన చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఏ విధంగా చూసినా బీజేపీ కానీ వైసీపీ కానీ తమ బేస్ను డిస్టర్బ్ చేసుకోవడానికి సిద్ధపడవు. గొంతు మీదకి వస్తే ఏదైనా చేస్తారు, అది అది కూడా నేను రూల్ అవుట్ చేయట్లేదు. కానీ ప్రాక్టికల్గా చూస్తే నవీన్ పట్నాయక్ లాగా అవిచ్ఛిన్నంగా ఉన్నాయని ఇప్పుడు ఎందుకు సిద్ధపడుతున్నాడు? ఆయన కూడా రాజకీయాల్లో ఇంక మెల్లగా పదవి విరమణని, ఆయన సహాయకుడిని స ప్రమోట్ చేయాలని ఇలాంటివన్నీ మనం చూస్తున్నాం కదా ఒరిస్సాలో. రెండవది అసలు అధికారమే పోయిన తర్వాత ఇంకా అభిజాత్యం అంటే స్వాభిమానం ఏం మిగులుతుంది అనే దాంతో కూడా ఒక మెట్టు దిగుతూ ఉంటారు, బయట నుంచి ఇంత బలపరుస్తూ ఎందుకని. బట్ నవీన్ పట్నాయక్ చేసిన పని జగన్మోహన్ రెడ్డి చేయడానికి పెద్దగా అవకాశం లేదు. బట్ చివరి కార్డుగా తప్పనిసరి అయితే వాళ్ళు బయట నుంచి బలపరచడానికి జగన్ సిద్ధంగా ఉన్నారు కదా. అంటే మా మీద ఆధారపడాలి ఆధారపడాలని కోరుతున్నారంటే మేము బలపరుస్తామని ఆయన ఆఫర్ ఇస్తున్నారు బీజేపీకి. సో ఈ ఆఫర్ దగ్గర పెట్టుకొని వాళ్ళు తెలుగుదేశంతో చేస్తారు. నవీన్ పట్నాయక్ బీజేడీ కలుస్తుంది మోస్ట్లీ, సీట్లలోనే వాళ్ళకి తేడా ఉంది తప్ప రెండు ఒక మెట్టు దిగే కాంగ్రెస్ మళ్ళీ తెలంగాణలో లాగా ఒరిస్సాలో బతుకుతుందేమో, ఆ పరిస్థితి రానియకూడదని. బట్ ఏపీలో బీజేపీ అలా వచ్చే ఛాన్స్ లేదు. ఉన్న ఓటర్లు కూడా వాళ్లకు జగన్తో కలిశారు అంటే ఇంకో శిబిరం తమ మీదే ఈ కార్డు, క్రిస్టియన్ కార్డు ప్రయోగిస్తుంది. దీన్ని ప్రయోగిస్తే వైసీపీ ప్రయోజనాలు దెబ్బతింటే ఇన్ని కారణాల వల్ల వైసీపీ ఎన్డీఏలో భాగస్వామి అవకాశం లేదు. దానికి ఆ పార్టీ సామాజిక నేపథ్యం, రెండు జగన్ శైలి, స్టైల్ ఆఫ్ లీడర్షిప్ కూడా కారణాలు. మూడోది టీడీపీ కూడా తన వంతు, తను కూడా తన వంతు లాబింగ్ అవన్నీ కూడా వాళ్ళు కూడా చేస్తుంటారు. వాళ్ళకు లోబడి ఉండేవాళ్ళు కా ఎక్కువగా. వాళ్ళు రెండు వేల పద్దెనిమిది వరకు ఏం చెప్తే అది చేశారు, ఆఖరి ప్రత్యేక హోదా కూడా వదులుకున్నారు కదా. కాబట్టి ఆ విధంగా చూస్తే అవసరం కూడా ఇప్పుడు టీడీపీకి చాలా ఎక్కువగా ఉంది. లాస్ట్ డిచ్ స్ట్రగుల్ చేస్తున్నారు కాబట్టి ఈ కారణాల వల్ల కలిస్తే టీడీపీతో లేకపోతే ఒంటరిగా అన్న అవకాశం చాలా ఎక్కువ. కలిసే దిశలోనే నడుస్తున్నట్టున్నారు ఇప్పుడు. జగన్ ఆ విధంగా కలిసే ఛాన్స్ సూటిగా ప్రత్యక్షంగా కలిసే పరిస్థితి ఉండదు. పరోక్షంగా వాళ్ళకంటే ఎక్కువ మద్దతు ఇస్తానంటాడు.